హాయ్ అండి, welcome to my channel A V Durgamma vantalu. ఈరోజు ఆలుగడ్డ ఇగురు కూర ఎలా చేసుకోవాలో చూద్దాం. ఆలుగడ్డలు పెద్దగా ఉన్నాయి కాబట్టి రెండు రెండు ముక్కలు సన్న కట్ చేసుకొని బాయిల్ చేసుకుందాం. ఆలుగడ్డలు ఉడికించుకొని పక్కన పెట్టు. ఆలుగడ్డ ఇగురు కూరకి పోపు వేసుకుందాం. జీలకర్ర, ఆవాలు, తాలింపు, ఎండుమిర్చి, మంచి వాసన రావడానికి వెల్లుల్లిపాయలు కచ్చా పచ్చగా దంచుకొని, ఉల్లిపాయలు తరిగి పెట్టుకుని కొంచెం ఉల్లిపాయలు ఎక్కువ వేసుకోవాలి. పచ్చిమిర్చి, తాలింపు వేగింది, పసుపు వేసుకోవాలి. కరివేపాకు ఉడికి ఉడికించుకొని కట్ చేసుకున్నాను ఆలుగడ్డలు, తగినంత కారం, రుచికి సరిపడంత సాల్ట్.
చెప్పండి.
చింతపండు పులిహోర, ఆలుగడ్డ ఇగురు కూర రెండు కాంబినేషన్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలాగే చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.